ఇప్పుడు బేసిక్గా మొత్తం ఫార్మ్స్లో చాలామంది ఇబ్బంది పడేది ఏంటంటే పెద్ద కోళ్ళకైనా చిన్న కోళ్ళకైనా C R D, coryza, mycoplasma, respiratory disease. ఇప్పుడు వీటిని ఎలా అతిక్రమించాలి? ఇప్పుడు ఎవరైనా ఉందంటే మనం సాధారణంగా బయట మార్కెట్లోకి వెళ్తే ఇంజెక్షన్స్ దొరుకుతున్నాయి. ఇంజెక్టబుల్ చేస్తున్నాం కోడిని. ఇంజెక్టబుల్ చేయగానే వెంటనే దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ ఏదైతే మొత్తం లాస్ అయిపోవడం, కోడి వెయిట్ లాస్ అయిపోవడం, మనం నాలుగైదు ఇంజెక్టబుల్స్ ఇచ్చేటప్పటికి కోడి పనికి రాకుండా పోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ కాన్సెప్ట్ని మనం ఎలా అయినా దీన్ని మనం అతిక్రమించాలని చెప్పి ఈ ట్యాబ్లెట్స్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ ఇంతకుముందు మేము ఇంప్లిమెంట్ చేసిన ట్యాబ్లెట్ మీద కూడా టెన్ టైమ్స్ అంటే ఇంకా దాన్ని ఎలా అభివృద్ధి చేయాలని చెప్పి తీసుకొచ్చినాయి ఈ రెండునండి. ఇప్పుడు ఏబిఎస్ ఎల్బిఎస్ పాతవి వేరు, ఇప్పుడు న్యూగా వచ్చినవి వేరు. దీన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేసాం. ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవాలంటే ఏబిఎస్ అనేది కోడికి ముందుగా ఏదైనా ఇన్ఫెక్షన్ సిఆర్డి కానీ, లైట్గా తెల్లగా పచ్చగా పాడడం కానీ, నగతగా ఉండడం కానీ, ఏ రకమైన ఇబ్బంది వచ్చినా ఈ ఏబిఎస్ ట్యాబ్లెట్ అని వేసుకుంటే మనకు క్యూర్ అవుతుంది. మనం ఏ విధమైన ఇంజెక్షన్స్ ఏం చేయక్కర్లేదు. రెండోది వచ్చేసి ఎల్ఎస్బి. దీనికి ఆల్టర్నేట్ కాంబినేషన్ ఇది. ఇది ఎలా యూజ్ చేసుకుంటామంటే కోడికి ఒకేసారి జ్వరం వచ్చేసినట్టు ఇమీడియట్ స్టేజ్ అంటే మన దగ్గర నుంచి స్టేజ్ జారిపోతుంది, ఏదైనా చనిపోయే స్టేజ్లో ఉందేమో అనుకున్న టైంలో మనం ఈ ఏబిఎస్తో పాటు ఎల్ఎస్బిని అని ఇస్తాం. చిన్న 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 డిసీజ్ కంట్రోల్గా అయితే సరిపోతుంది. మనకి లార్జ్ కోడి మన చేతుల్లో ఉండదేమో అనుకుని మనకి ఏమన్నా ఇబ్బంది పడుతున్నామంటే అప్పుడు మనం ఎల్ఎస్బి దీనికి దీన్ని కాంబైన్ చేసి వేసుకుంటాం. దీనివల్ల ఏంటంటే మనకి కోడి వెయిట్ లాస్ అవుతాం, ఇమీడియట్గా మనకి డిసీజ్ కంట్రోల్ అవుతుంది. ఎక్కువ రిపీట్ మళ్ళీ సిఆర్టీ వచ్చిన దానికి మళ్ళీ ఎక్కువ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉండదు అనమాట. వీటి వల్ల మనం ఇంజెక్టబుల్ చేసుకుంటే ఏంటంటే ఇమీడియట్గా మళ్ళీ రావడం జరుగుతుంది. అది ఆ సర్కిల్గా అవుతానే ఉంటుంది. దాని గురించే ఇది మెయిన్ కాన్సెప్ట్ మన ఎల్ఎస్బిఎస్ బెస్ట్ రివ్యూ చాలా ఫార్మర్స్ దగ్గర నుంచి నేను చాలా సంతోషంగా ఇది చాలా మంది కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. దీన్ని ఇంప్లిమెంట్ అయితే చేసాం. ఇది అందరికీ చాలా మంది తెలుసు, కానీ ఏంటంటే తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుందని ఒకసారి మేము చెప్పడం జరుగుతుంది.